త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో రంగారెడ్డి జిల్లాలోని ఆదిభట్ల మున్సిపాలిటీ మాజీ కోఆప్షన్ నెంబర్ మరియు ఆదిభట్ల గ్రామ మాజీ ఉప సర్పంచ్ అయిన సీనియర్ నేత పల్లె గోపాల్ గౌడ్ బరిలో ఉండబోతున్నారని సమాచారం. ఆ దిశగా ఇబ్రహీంపట్నం మండల ప్రజల్లో పాజిటివ్ దృక్పథం కలిగిన పల్లె గోపాల్ గౌడ్ ను పోటీ చేయాల్సిందిగా భారత రాష్ట్ర సమితి పార్టీ శ్రేణుల నుంచి మరియు నేతల నుంచి కూడా ఒత్తిడి పెరిగింది. ఇబ్రహీంపట్నం మండల జెడ్పీటీసీ స్థానం బీసీలకు కేటాయించడం జరిగింది. దీంతో ఈసారి పోటీ చేయడానికి పల్లె గోపాల్ గౌడ్ గారి కుటుంబానికి అవకాశం దక్కింది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ఇబ్రహీంపట్నం మాజీ శాసనసభ్యులు మరియు రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారికి కూడా పల్లె గోపాల్ గౌడ్ కుటుంబం పట్ల మంచి అభిప్రాయం ఉండడం కూడా మరొక కారణంగా భావించవచ్చు. నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ఎంతో సహకారం ప్రజలకు ఆయన అందిస్తూ వస్తున్నారు. మొత్తం ఇబ్రహీంపట్నంలో నాలుగు జెడ్పీటీసీ స్థానాలున్నాయి. రెండు బీసీలకు రిజర్వ్ కావడం జరిగింది. అయితే జనరల్ స్థానమైన అబ్దుల్లాపూర్మెట్లో కూడా బీసీ అభ్యర్థి ఎన్నికయ్యే అవకాశాలున్నాయి. అంటే ఈసారి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ముగ్గురు బీసీ జెడ్పీటీసీలు ఉండబోతున్నారు.